నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరు ఏం చేస్తున్నారు? మనీ ఊ, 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 ఊ. ఏం చేస్తున్నావు?
నడుస్తున్నా.
నడుస్తున్నావా? స్నానం అయిందా?
అయింది.
ఇంకేం చేస్తున్నావు? ఏం చేసినావు? టిఫిన్ చేసావా?
చేసిన.
ఓకే, చూడండి మ్యాట్లు వేసుకొని అయితే మణికంఠ మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ కోసం నడుస్తున్నాడు. ఇవైతే కుచ్చుకుంటుందండి బాగా, అంటే బ్లడ్ సర్క్యులేషన్ కోసం తీసుకొచ్చా. మంచిగా నడుస్తున్నాడు. నీకు మంచిగా ఉందా మనీ?
మంచిగా ఉంది.
ఫస్ట్ నడవలేదండి మణికంఠ, ఏడ్చిండు. ఇప్పుడు అలవాటు అయిపోయింది, నడుస్తున్నాడు. ఓకేనా అండి? మరి అట్లా వేసుకొని నడమంటున్నావా మీ తమ్ముళ్ళని చెల్లెళ్ళని?
ఇది వేసుకొని నడిస్తే బెడ్ సర్క్యులేషన్ అయింది, మంచిగా ఉంది నడిస్తే.
ఇప్పుడు ఆ ఎక్సర్సైజ్ అయిపోయినాక ఏం చేస్తావు మరి నువ్వు?
15 బెంచ్.
చేస్తావా? ఇంకా ఏమన్నా చదువుకుంటావా? ఏం చదువుకుంటావు?
ఏబిసిలు.
ఇంకా ఏబిసిడీలా?
ఏబిసిలా.
ఏమేమి బుక్ చదువుకుంటా ఏబిసిలు మరి.
బుక్కులు, టేబుల్స్, ఇంకా
ఇంకా టీవీ చూస్తా.
టీవీ చూస్తావు, ఇంకా వీడియోస్ పెడతాడు. ఫేస్బుక్ ఉందండి మణికంఠకి. నేను మీ మణికంఠ ఫేస్బుక్, ఇన్స్టా ఐడి ఉంది, రెండు సేమ్ ఉంటవి. ఎవరైనా ఫాలో కాకపోతే ఫాలో కాండి.
నేను ఇన్స్టాగ్రామ్కు డాష్ డాష్ ఉంటుంది.
నేను మీ మణికంఠ
యాష్.
వస్తుందిలే ఆయా హీరోని ఇది కొడితే, నేను మీ మణికంఠ అని కొడితే వస్తుంది. ఫాలో కాండి అందరూ, ఓకేనా మరి?
ఓకే.
ఇంకో ఎక్సర్సైజ్ తీద్దాం. ఇదైతే బ్లడ్ సర్క్యులేషన్ కోసం, నువ్వు స్టిఫ్నెస్గా ఉండడం కోసం, ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ వీడియో, నెక్స్ట్ ఎక్సర్సైజ్ కూడా ఈ వీడియోలో ఉంటుంది, ఫుల్గా చూడండి, ఓకేనా? ఓకే అండి. చూడండి మణికంఠ అయితే మైండ్ గేమింగ్ ఆట అండి ఇది వేపిస్తున్నా చూడండి. ఇది విశాల్ మార్ట్లో కొనుక్కొచ్చా. పిల్లలకి ఇట్లాంటి గేమ్స్ ఆడడం వల్ల మైండ్ అనేది షార్ప్నెస్ అవుతుంది, ఎట్లా వేయాలనేది ఐడియా వస్తుంది. చూడండి, అన్ని మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి మణికంఠకు ఆడడానికి. ఎట్లా వేసాడో చూద్దాం. నేనైతే ఏం చెప్పలేదు, ఆయన వేస్తున్నాడు. అయితే నడిచేది కూడా తీసామండి. ఇది 2 days video. ఒకరోజు ఒక డ్రెస్ మీద, ఒకరోజు ఒక డ్రెస్ మీద ఉన్నాడు మణికంఠ అని అనుకోకండి. ఒకరోజు అంటే మణికంఠ నడిచేది తీసిన.
అప్పుడు వీలు.
ఇంకా మళ్ళీ ఇది తీసిన. ఓకేనా? నువ్వు మాట్లాడు మనీ, నువ్వు మాట్లాడు వాళ్ళతో. నీ వాయిస్ ఇంటరంట, మాట్లాడు చూద్దాం.
అందరూ ఏం చేస్తున్నారు? నన్ను బాగున్నారా?
వీడియోస్ ఎలా ఉన్నాయి మనీ? షార్ట్స్, నా షార్ట్స్ ఎలా ఉన్నాయి అన్నాడు.
నా సాస్ ఎలా ఉన్నాయి?
వామ్మో.
బాగున్నాయా నా షార్ట్స్?
సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక టేబుల్ చెప్పరా, అది ఇది వేసుకుంటా.
త్రీ త్రీ చెప్పి చెప్తా.
3 టేబుల్ చెప్తావా? చెప్పు.
3 1 3, 3 2 6, 3 3
వేసుకుంటా చెప్పాలి.
3 3 9, 3 4 12, 3 5 15, 3 6 18, 3 7 21, 3 9 28,
నువ్వు ఎయ్యి వేసుకుంటే చెప్పాలి.
28, 3 9 27, 3 10 30.
నీకు చదువురా, నువ్వు చదువు రాదేమో, నువ్వు స్కూలు పోవేమో అనుకుంటుర్రు అందరూ.
నేను 10 వరకు
అంటే ఎన్ని ఇయర్స్కి పోయినావు నువ్వు?
నేను 11 10 11 10 11 మధ్య పోయినా.
10 10 ఇయర్స్కి పంపించినామండి. అంటే మనీలో కొంచెం వీడియోస్ పెడుతున్నాడు, చదువు ఉంది, చదువు ఉన్నాక ఎందుకు ఇంట్లో ఉంచాలని 10 ఇయర్స్కి అయితే పంపించాము మణికంఠని. మంచిగానే చదువుతాడు, వీడియోలు పెడతాడు, వీడియోలు తీస్తాడు, అన్నీ వస్తాయి మణికంఠకి. కరెక్టే వేస్తున్నావా మణి?
నీకైతే ఇస్తున్నా.
కరెక్టే వేస్తున్నావా? ఇంకా ఏమేం చేస్తున్నారు అందరూ? మణికంఠ అయితే మంచిగా వీడియోలు తీసుకుంటా ఆడుకుంటా. ఇంకా మణికంఠలో ఉన్న పిల్లలకి ఇట్లాంటివి కొనియండి, ఆడియండి, మంచిగా బ్రెయిన్ గ్రోత్ బాగా వస్తుంది, షార్ప్నెస్ అవుతారు పిల్లలు. ఓకేనా అండి? నేనైతే బయటికి వెళ్తే మణికంఠ కోసమే ఆలోచిస్తా. నువ్వు వంగుతున్నావు వంగుతున్నావు అంటున్నారు మనీ అందరూ.
నేను అప్పుడు ఇటు వంగిన కాబట్టి ఆ బాల్ పోవడానికి వంగిన. ఎప్పుడు
మరి ఇప్పుడు కూడా అంటారు వంగుతున్నావని.
నేను సైడ్గానే కూర్చుంటా.
కూర్చొని స్ట్రైట్ కూర్చొని వేయాలి.
అందరు అంటుర్రు మణికంఠ వంగుతుండు వంగుతుండు అని.
ఏ పని సైడ్గా కూర్చొని చేస్తా.
స్ట్రైట్ గుసవాలి ఇట్లా. అబ్బా నీకు ఇది ఆడితే ఏమనిపిస్తుందిరా?
ఏమంటే
మంచిగా అనిపిస్తావా? అవును, ఏమనిపించదురా అంటున్నాడు నన్ను. ఏమనిపించదురా
నాకు
అన్నావు
అన్న అయిపోయింది అన్న.
నువ్వు, అన్నావు అన్నా. నేను అన్నానా?
నేనే అన్నా,
నేను అన్నానా?
నేనే అన్నా.
మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు నీకు. Thank you చెప్పు వాళ్ళకి. నువ్వు మంచిగా నడుస్తావంట, నీ వీడియోలు పెడుతున్నావు కదా ఫోటోలు, నువ్వు మంచిగా నడవాలంట. పోతుందిలే నాన్న తీ.
Thanks అన్న అందరికి.
Thank you అండి.
Thanks.
Thanks.
మీ సపోర్ట్ ఎప్పుడు ఎలా ఉన్నారు.
ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అప్పుడు నా చిన్నప్పుడు మూగ వార్తలు వచ్చేదండి. ఒకవైపు సైగ చేస్తుంటే ఇంకొక వైపు మాట్లాడేది. అయితే నేను ఆ వార్తల కోసం బాగా చూసేదాన్ని తెలుసా. స్కూల్కి పోయి వచ్చినాక నైట్ పూట వచ్చేటట్టుంది ఇది. అప్పుడు దూరదర్శన్లోనే ఒకవైపు చెప్తుంటే ఇంకొక వైపు. నాకు చాలా ఇష్టం ఉండే అవి వీడియో. అది ఆమె ఒక ఆమె సైగ చేస్తుంటే ఇంకొక వాళ్ళు చెప్పేది. ఒక పాట పాడరాదా బా?
ఫాస్ట్.
ఎందుకు ఫాస్ట్ ఫాస్ట్గా వేయాలి. ఇప్పుడు చూద్దాం నీ టాలెంట్ ఏంటో. అబ్బా టాలెంట్, మణికంఠ టాలెంట్ చూద్దాం రా. మన్ని మాదిరి చిట్టి ఒక సాంగ్
రాతి బొమ్మల కొలుపైన శివుడా రక్తం పన్నమివ నువ్వు నువ్వు పైన శివు బ్రహ్మదేవా తల్లికొక పన్ను నువ్వు తెలుసుంటే చెత్తంతా కొడుకు చట్టి
మల్లోన వేసుకుంటా పాడాలి.
కొంచెం ఇసంటి వేసుకోలేను అనుకుంటా.
ఒకడవాని మైవలు. రాతి బొమ్మల్లో మనకు పైన శివుడా రక్తం పన్నమ్మ నువ్వు.
ఏయి
నుదుటిపై
నుదుటి రాతను మార్చెవు బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా
తల్లి కడు.
ఓకే ఓకే అండి.
తనకు
ఇంకోటి సినిమా సాంగ్ అన్న డైలాగ్ అన్న వేస్తాడు ఇప్పుడు మణికంఠ, చూద్దాం. డైలాగ్.
అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా.
ఆహా,
మా చెల్లి వేసింది.
నువ్వే వేసినావు. నీ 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 డైలాగ్ మనీ.
నీకు హీరోస్ ఎవరు ఇష్టం?
ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం. ఎన్టీఆర్ని కలవాలనుకుంటున్నాను కానీ ఎవ్వరు కలిపియట్లేదు ఎన్టీఆర్ని. మంచి రాతులు ఇంకా మిస్ అయినాయా? ఈ మూడు అవి మూడు మిగిలినాయా? ఓకే ఓకే, పోతాయిలే నానా, నువ్వే
వెయ్యి నానా. వెయ్యి.
అట్లా ఎట్లా మిగిలినాయి?
ఏయ్ అంతే పోతాయి అవి. డైలాగ్ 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 చెప్పురా, చెప్పు చెప్పు, డైలాగ్ డైలాగ్.
డైలాగ్.
అమ్మతో అర్థంగా చేస్తా.
అమ్మో, డాడీతో చెప్తా నేను,
చెప్పు
డాడీతో చెప్తా.
చెప్పు.
చెప్పుకోనా?
చెప్పుకో చెప్పుకో, చేయి కోసుకో.
డాడీ తోట.
మాట చూసారా ఫ్రెండ్, మా మమ్మీ అనుకుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మాట్లాడుకుంటూ పాడించుకుంటూ మీ మణికంఠని గేమ్ అయితే ఆడిపించేసా. ఎలా ఉంది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి.
మనీ కుడి చేతి పెట్టకండి.
కుడి చేయితోటి ఒకసారి వేసిండు, అందుకని ఇప్పుడు ఆ చేతితో వేయించా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్గా చూడండి వీడియో, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా అమ్మ నాకు కూడా నచ్చిపోతుంది. చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching అండి.
వాచింగ్ అండి.
Thanks.
Thank you,
మీ ఆశీర్వాదం ఎప్పుడు ఎలా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thanks అండి.
Thank you.
bye bye చెప్పు.
Thanks. Bye.
Anu Anu.
Flying kiss.
Okay bye.